మనం ఒక వ్యక్తిని సరిదిద్దాలనుకున్నప్పుడు మనం చేయాల్సిన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ముందు మంచిని కొనియాడి వారి హృదయాన్ని తెరవాలి. మొట్టమొదటి చేయాల్సింది ఏంటి? మీరు వెళ్ళంగానే ఆ వ్యక్తిలో ఉండే లోపం చెప్పేస్తారా? వాళ్ళు ఎటువంటి మూడ్లో ఉన్నారో లేదో తెలియదు. కొన్నిసార్లు అవతల వ్యక్తిని పొగిడిన వెంటనే అవతల వ్యక్తి ఎమోషన్స్ అన్నీ కూడా కూల్ అయిపోతాయి. అంటే ఏదన్నా వ్యతిరేకించే భావన వాళ్ళలో ఏదన్నా ఉంటే అది కనుమరుగైపోయి నెమ్మది నెమ్మదిగా వాళ్ళ శరీరంలో ఉష్ణోగ్రత నెమ్మదిగా తగ్గద్ది, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ కూడా బాగా కూల్ అవుతాయి. అప్పుడు ఏమవుద్దంటే వాళ్ళు వినడానికి సిద్ధపడతారనమాట. మనం అవతల వ్యక్తిలో ఉండేటువంటి మంచిని మనం గుర్తించినప్పుడు. ఒకవేళ అవతల వ్యక్తిలో మంచిని మనం గుర్తించకుండా కేవలం వాళ్ళని సరిదిద్దుతానే ఉన్నాం అనుకోండి, ఏమవుద్ది? ఏది చేసినా ప్రతి దానికి ఏదో ఒకటి ఏలు చూపిస్తానే ఉంటావు, కానీ నేను చేసేది ఏం మంచి ఒకరోజు అని గుర్తుపట్టినా అని అంటారా లేదా? కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తిలో ఏ మంచి చెప్పకుండా కేవలం వాళ్ళని సరిదిద్దాయి మాత్రమే మనం చెప్తా ఉన్నామంటే ఆ వ్యక్తి ఏమవుతాడంటే, ఏది చేసినా ఏదో ఒక పుల్ల పెడతావే అని మనల్ని విమర్శిస్తూ ఉంటారనమాట. అంటే విమర్శించే దో అదే పోద్ది అనమాట, యాటిట్యూడే పోద్ది. కాబట్టి మొట్టమొదటిది కేవలం ఈ సమయంలోనే కాదు, ఎప్పుడన్నా సరే ఒక వ్యక్తితో మంచి రిలేషన్షిప్ మనం మెయింటైన్ చేయాలంటే ఆ వ్యక్తిలో ఉండే మంచి గుణాలని ఆ వ్యక్తికి అఫర్మ్ చేసి, అంటే వాళ్ళని దృఢపరిచి ఇవి మంచి ఉన్నాయి నీలో అని చెప్పి అలా చెప్పినప్పుడు అవతల వ్యక్తిలో ఉన్న మంచి లక్షణాలు మనం గమనించినప్పుడు అవతల వ్యక్తి మనల్ని ఇష్టపడతాడా ఇష్టపడ్డా? ఖచ్చితంగా ఇష్టపడతాడు. కాబట్టి మొట్టమొదటి మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒక వ్యక్తిని సరిదిద్దాలంటే ముందు ఆ వ్యక్తిలో ఉండే మంచిని మీరు చూసి మంచిని ముందు మీరు చెప్పాలన్నమాట. అప్పుడు మీరు అవతల వ్యక్తి వినడానికి సిద్ధపడతారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒక వ్యక్తిని సరిచేసేటప్పుడు ఆ వ్యక్తిలో ఉండే నైపుణ్యాలు ఏదన్నా ఉన్నాయా, లేకపోతే ఆ వ్యక్తిలో మంచి ఉద్దేశం, నువ్వు చాలా మంచి ఉద్దేశం ఉంది, హృదయంలో ఉండే మంచి ఉద్దేశాన్ని అన్నా సరే, వాళ్ళ యొక్క వాళ్ళలో ఉండేటువంటి దయనన్నా సరే, నువ్వు ఎంత మంచిదానివి కాబట్టి, ఎంత దయగలిగిన దానివి కాబట్టి మీ అత్తను చూస్తా ఉన్నావు అని ఇట్లా వాళ్ళలో ఉండేటువంటి మంచి మంచి విషయాలు ఏదైతే ఉంటాయో మన భర్తలో అన్నా భార్యలో అన్నా సరే, నువ్వు కాబట్టి కష్టపడి చదువుతా ఉన్నావురా, మేమైతే అది చదవలేమా అని ఇట్లా వాళ్ళలో ఉండేటువంటి మంచి మంచి విషయాలను ఏం చేయాలని అంటే ముందు మనం వాటిని గుర్తించాలి. అంటే అవతల వ్యక్తి కేవలం మనలో ఉండే చెడు కూడా మాత్రమే కాదు, మంచిని కూడా గుర్తిస్తున్నాడు అని అవతల వ్యక్తి గమనించాలన్నమాట. అవతల వ్యక్తిలో ఉండే ఓపిక అన్నా సరే, నువ్వు కాబట్టి ఎంత ఓపికగా పనిచేస్తున్నావు కానీ వేరే వాళ్ళు అయితే ఈ పాటికి వదిలేసి ఉండేవాళ్ళు మ్యా అని ఇట్లా ముందు మనం ఒక పొగడ్తని వాళ్ళని చూపించే ఇచ్చామనుకోండి, అవతల వ్యక్తి సరిచేసే ముందు ఓహో ఒక న్యూట్రల్కి వస్తాడనమాట. అంటే సరిదిద్దే ముందు ఎవరన్నా సరే సరిదిద్దాలనుకుంటే వినడానికి ఇష్టపడరు. కానీ ఇటువంటి విధంగా వాళ్ళలో ఉండేటువంటి మంచి విషయాలను ప్రశంసించామనుకోండి, అప్పుడు ఆ వ్యక్తి వినడానికి ఇష్టపడతాడు. కాబట్టి అవతల వ్యక్తిని ప్రశంసించమన్నాం కదా అని చెప్పి లేనిపోని అన్నీ చెప్పి వాళ్ళని ప్రశంసించారనుకోండి, అబద్ధాలన్నీ చెప్పి వాళ్ళని ప్రశంసించారనుకోండి, అది మంచి పద్ధతి అంటారా?
అది మంచి పద్ధతి కాదు. లేనిపోని చెప్పకూడదు, ఉన్నవే చెప్పాలి. ఏవైతే నిజంగా వాళ్ళు ప్రతి ఒక్కరిలో ఏదో ఒక బలం ఉంటాయి, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మంచి ఉంటుంది, ప్రతి ఒక్కరిలో చాలా కొన్నిసార్లు బాగా కష్టపడి క్రియేటివిటీగా ఒక వంట చేయడం అన్నా సరే, క్రియేటివిటీగా ఒక సమస్యకి ప్రాబ్లం కనిపెట్టడం అన్నా సరే, ఇట్లా మనుషులు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇట్లా వాళ్ళలో ఉండే మంచి గుణాలన్నా సరే, వాళ్ళలో ఉండే దయ అన్నా సరే, ఓర్పు అన్నా సరే, పెద్దల పట్ల శ్రద్ధ తీసుకోవడం అన్నా సరే, ఏదైతే వాళ్ళలో ఉంటుందో ముందు దాన్ని బట్టి వాళ్ళని ప్రశంసించాలి. అది కూడా అది పనిగా మనం పని కట్టుకుని వాళ్ళని ప్రశంసిస్తున్నాం అనేటట్టుగా ఉండకూడదు. మనం మాట్లాడే సందర్భానికి లేదా చుట్టుపక్కల ఉండే వాతావరణానికి సంబంధించినట్టుగా మనం వాళ్ళని ప్రశంసించాలి. కానీ అది పనిగా మనం ప్రశంసిస్తున్నాం, మనం సోపేస్తున్నాం అనే విధంగా అవతల వాళ్ళకి అనిపించకూడదు అన్నమాట. కాబట్టి దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. బైబిల్లో కూడా దేవుడు ఈ విధంగానే మనుషుల్ని సరిదిద్దేటప్పుడు లేదా సంఘాలని సరిదిద్దేటప్పుడు కూడా ఇట్లానే ఈ పద్ధతే వాడుతూ ఉంటారు. బైబిల్లో ఎఫెసు అనేటువంటి సంఘం ఉంది. ప్రకటన గ్రంథంలో ఎఫెసు అనే సంఘానికి వాళ్ళలో ఒక లోపం గురించి చెప్పాలి, ఒక లోపంలో వాళ్ళని సరిదిద్దాలి. సరిదిద్దాలి కాబట్టి వెంట వెంటనే పంపించి ఇద్దో ఈ లోపం ఉంది, మార్చుకోకపోతే నిన్ను చంపేస్తానరా అని చెప్పి దేవుడు ఆ సంఘానికి, సంఘంలో ఉన్న వాళ్ళకి చెప్పలా. మొదట ఏం చెప్పాడంటే వాళ్ళలో ఉండేటువంటి మంచి గుణాల గురించి పొగిడాడు. నువ్వు ఇట్లాంటి దానివని నాకు తెలుసు, నువ్వు ఇట్లాంటి దానివని తెలుసు, నా కోసం ఇంత కష్టపడ్డావని తెలుసు, కానీ ఇదొక్కటి కొదువుగా ఉంది, ఇది కూడా కానీ నువ్వు కానీ సరి చేసుకుంటే చాలా గొప్ప స్థాయికి వెళ్తావు అని చెప్పి ఈ విధమైనటువంటి విధానం ఏం చేస్తుందంటే అవతల వ్యక్తిని వినడానికి ఇష్టపడే విధంగా చేస్తుంది అనమాట. చూడండి, మీకు ఇచ్చిన అవుట్లైన్లో చదువుతున్నాను. ఆ సంఘానికి ఈ విధంగా చెప్తున్నాడు, నీ క్రియలు, నీ కష్టం, నీ పట్టుదల నాకు తెలుసు. నా పేరు కోసం నీవు ఓర్పుతో అలసిపోకుండా కష్టాలను సహించావని నాకు తెలుసు. అయినా సరే నేను నీ మీద తప్పు మోపవలసి ఉంది. కాబట్టి అక్కడ దేవుడు ఏం చేశాడు? ముందు తప్పు చెప్పాలనేది ఆయన మైండ్లో ఉన్న విషయం. కానీ తప్పు చెప్పే ముందు దేవుడు ఏం చేశాడంటే, నువ్వు ఎంత కష్టపడ్డావో తెలుసు, నువ్వు ఎంతగా నా కోసం ఈ విధంగా చేసావో తెలుసు, నీ పట్టుదల నాకు తెలుసు, నీ ఓపిక నాకు తెలుసు అని చెప్పి ఆ సంఘాన్ని ముందు దేవుడు పొగడతా ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా మనం చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి ఒక వ్యక్తికి తక్కువ మార్కులు తెచ్చుకుంటా ఉన్నాడు. తక్కువ మార్కులు తెచ్చుకుంటా ఉంటే మీరు ఎట్లా పొగడతా, మీరు ఎట్లా ఆ వ్యక్తిని సరిదిద్దుతారు? ఈ మొదటి పాయింట్ చెప్పి ఉదాహరణకి ఎవరైనా ఒకరు చెప్పండి. బాగానే చదువుతావు కదరా, ఏమైంది నీకు ఈసారి? ఇంకా ఇంకెవరైనా ట్రై చేస్తారా? అలా కాకుండా మనం ఎట్లా సరి చేస్తాం? ఇప్పుడు మంచి పద్ధతి చెప్పారు మీరు. చెడ్డ పద్ధతిలో అవతల వ్యక్తికి మార్కులు తక్కువ వస్తే ఎట్లా సరి చేస్తారు చెడ్డ పద్ధతిలో? ఎప్పుడన్నా పుస్తకాలు తీసి చదివితే తెలుస్తుంది, కొద్దిసారి మార్కులు తక్కువ వచ్చి నరికి పోగులు పడతారు అని చెప్పి వాళ్ళని మనం ఏం చేస్తామంటే బెదిరిచేస్తాం. అంటే మొదటి అటాక్లోనే వాళ్ళని ఎట్లా అటాక్ చేస్తున్నామంటే భయంతో అటాక్ చేస్తున్నాం. అంటే అవతల వ్యక్తిలో మార్కులు వచ్చి తక్కువ వచ్చాయని ఆ మొదటిసారి వాళ్ళని ఈ విధంగా చేసి ఇట్లా చేసేస్తున్నాం అనమాట. అయితే మొదటి పాయింట్ ప్రకారం మనం ఏమి నేర్చుకున్నామంటే, ఒక వ్యక్తిని సరిదిద్దాలంటే ముందు ఆ వ్యక్తిలో ఉండేటువంటి మంచి విషయాల్ని మనం సరిదిద్దాలి. నువ్వు రోజు చదువులో బాగానే కష్టపడతావు కదరా, ఏమో ఈసారి కొంచెం తగ్గినాయా, ఈసారి ఇంకొంచెం బాగా చదువు అని అని అన్నాం అనుకోండి, అప్పుడు అవతల వ్యక్తి ఏమవుతాడు అంటే అవతల వ్యక్తి బాగానే కష్టపడుతున్నాడని మనం గ్రహించామని అవతల వ్యక్తికి చెప్తా ఉన్నాం. నువ్వు బాగానే కష్టపడతావు కదా, ట్యూషన్ కూడా వెళ్తూ ఉంటావు రోజు, ఏమైంది అటో తగ్గినాయా, సరే ఈసారి ఇంకొంచెం బాగా చదువు అని అన్నాం అనుకోండి, అవతల వ్యక్తి చదవడానికి ఇష్టపడతాడా ఇష్టపడ్డా? అంటే అవతల వ్యక్తి పడే కష్టాన్ని ఏం కష్టపడతా, ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పట్టుకో ఉంటావు నువ్వు, చదివేది లేదు పెట్టేది లేదు అని మనం అన్నాం అనుకోండి, మంచిని గుర్తిస్తున్నావా చెడుని గుర్తిస్తున్నావా? కాబట్టి మొట్టమొదటి మనం చేయాల్సిన పని ఏంటంటే ఆ వ్యక్తిలో ఉండేటువంటి మంచిని మనం గుర్తించాలి. ఉదాహరణకి చేసే పనిలో ఎవరైనా వర్క్ సరిగ్గా చేయలేదనుకోండి, ఒక విషయంలో ముందు ఆ వ్యక్తి దేంట్లో సరిగ్గా ఉన్నాడు, దేంట్లో ఆ వ్యక్తి చక్కగా ఉన్నాడు అనే దాన్ని గుర్తించి అట్లా వాళ్ళని సరిచేయాలన్నమాట. ఉదాహరణకి సార్ వర్క్ చేస్తే భలే బాగా వర్క్ చేస్తారు, చాలా బాగా నిశ్చితంగా అంతా పరిశీలించి చేస్తారు, ఎంతైనా సార్దే మాస్టర్ మైండ్, అది ఒక్కటి కానీ కానీ సార్లో కానీ లేకపోతే ఇంక సార్ని కొట్టేవాడు మగోడే ఉండడు అని అన్నాం అనుకోండి, ఆ ఒక్కటంటే ఏంటి, ఆ ఒక్కటో ఏం కావాలనేది ఆ వ్యక్తి చెప్పామనుకోండి, అప్పుడు ఆ వ్యక్తి ఓహో మనల్ని పని కట్టుకొని మరీ విమర్శిస్తున్నారు, పని కట్టుకొని మరీ సరిదిద్దుతున్నారు అనేది తెలియదు అనమాట. అంటే కొంతమంది ఏం చెప్తారంటే, మీకు క్రీమ్ బిస్కెట్ తెలుసా, బర్గర్ తెలుసా, బర్గర్లో పైన కింద ఏముంటుందంటే బ్రెడ్ ఉంటుంది అనమాట, మధ్యలో క్రీమ్ ఉంటుంది. మనం యువత అవతల వ్యక్తిని సరిదిద్దే సమయంలో ఎప్పుడు సరిదిద్దాలని అంటే పైన కింద బిస్కెట్ పెట్టి మధ్యలోనే క్రీమ్ పూయాలన్నమాట. అంటే పైన మంచి విషయాలు చెప్తూ చివరిలో ఈ పాయింట్ పాయింట్లు చివరిలో కూడా మళ్ళీ మీరు లాస్ట్ పాయింట్ అదే గమనిస్తారు, పైన కింద పెట్టి మధ్యలో ఒక మంచి వాళ్ళలో ఏదైతే మార్చుకోవాలో దాన్ని కానీ సరిదిద్దామనంటే అసలు వాళ్ళు సరిచేశారు మనల్ని అనేదే వాళ్ళకి తెలియదు అనమాట, అనేదే వాళ్ళకి తెలియదు. ఒక స్వచ్ఛమైనటువంటి హృదయంతో వాళ్ళు దాన్ని ఓహో సరేలే నాలో ఈ తప్పు ఉందని గమనిస్తున్నారు కదా సరి చేసుకుందామని గమనిస్తారన్నమాట. కాబట్టి మొట్టమొదటి మనం చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, రాసుకున్నారు కదా, మొట్టమొదటిది ఏంటంటే ముందు వాళ్ళలో మంచిని కొనియాడి వారి హృదయాన్ని తెరవాలి.